శాశ్వతమైనది నీతో నాకున్న అనుబంధం మరువలేనిది, నాపై నీకున్న అనురాగం. యేసయ్యా నీ నామస్మరణయే నా శ్వాస నిశ్వాస లయని. యేసయ్యా నీ నామస్మరణయే నా శ్వాస నిశ్వాస లయని. శాశ్వతమైనది నీతో నాకున్న అనుబంధం మరువలేనిది, నాపై నీకున్న అనురాగం. సంధ్యారాగం వినిపించినావు, నా హృదయ వీణను సవరించినావు. సంధ్యారాగం వినిపించినావు, నా హృదయ వీణను సవరించినావు. నా చీకటి బ్రతుకును వెలిగించినావు, నా చీకటి బ్రతుకును వెలిగించినావు. నా నోట మృదువైన మాటలు పలికించినావు, నా నోట మృదువైన మాటలు పలికించినావు. శాశ్వతమైనది నీతో నాకున్న అనుబంధం మరువలేనిది, నాపై నీకున్న అనురాగం.
యేసయ్యా నీ నామ స్మరణయే నా శ్వాస నిశ్వాస లాయనే. యేసయ్యా నీ నామ స్మరణయే నా శ్వాస నిశ్వాస లాయనే. శాశ్వతమైనది నీతో నాకున్న అనుబంధం, నా విలాపరాగాలు నీవు విన్నావు, వేకువ చుక్కవై దర్శించినావు. నా విలాపరాగాలు నీవు విన్నావు, వేకువ చుక్కవై దర్శించినావు. అపవాది ఉరుల నుండి విడిపించినావు, అపవాది ఉరుల నుండి విడిపించినావు, శత్రువులను మిత్రులుగా నీవు మార్చియున్నావు. అపవాది ఉరుల నుండి విడిపించినావు, అపవాది ఉరుల నుండి విడిపించినావు, శత్రువులను మిత్రులుగా నీవు మార్చియున్నావు. శాశ్వతమైనది నీతో నాకున్న అనుబంధం, మరువలేనిది నాపై నీకున్న అనురాగం. యేసయ్యా నీ నామ స్మరణయే నా శ్వాస నిశ్వాసలాయనే. యేసయ్యా నీ నామ స్మరణయే నా శ్వాస నిశ్వాస లాయనే. Glory, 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 glory to God.
యోహాను సువార్త 15వ అధ్యాయంలో అక్కడ దేవుడు చెప్తున్నారు, నేను ఎవరిని? నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. అంటే నిజము కాని ద్రాక్షవల్లి కూడా ఉంటుంది, చేదు కాయలు కాచే ద్రాక్షవల్లి. ఈ రోజున మనము ఎటువంటి ద్రాక్షవల్లిగా ఉన్నాం? అది మనం చేదు కాయలు కాస్తున్నామా? దేవునికి చేదైనటువంటి ఫలాలను ఇస్తున్నామా, లేక మధురమైన ఫలాలు ఇస్తున్నామా? దేవుడు నిజమైన ద్రాక్షవల్లి యేసయ్య. మన తండ్రి అయితే వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగెను ఆయన తీసి పారవేస్తారట. ఫలించాలి, దేవునికి ఫలాలు ఇచ్చేవారు కావాలి. ఫలాలు, ఇప్పుడు ఒక చెట్టు వేసామంటే మనం దాని నుండి ఏం ఆశిస్తాం? ఒక ఫలాన్ని ఆశిస్తాం. అందుకే దాన్ని వేస్తాం. దానికి టైం టు టైము నీరు వేస్తాం. అవసరం వస్తే పురుగు పడితే ఎరువు వేస్తాం. ఇలా కొన్ని కొన్ని చేస్తూ మనం ఏం ఆశిస్తాం? ఫలాలు, ఫ్రూట్స్. అదేవిధంగా మన తండ్రి అయిన దేవుడు కూడా మన నుండి ఫలాలని ఆహ్వానిస్తారు, లేక ఆస్వాదిస్తారు. ఫలాలు అంటే ఏమిటి? మనిషిలో కూడా ఫలాలు ఉంటాయా? చెట్టు అయితే ఫలాలు ఇస్తుంది, మరి మనిషి ఫలాలు ఇస్తుందా అని కొంతమంది అనుకోవచ్చు. ఫలాలంటే ఏంటి? హల్లెలూయా. చదవండి గలతీ రాసిన పత్రిక 5వ అధ్యాయం 22లో, అయితే ఆత్మఫలమేమనగా ఫలం. చూసారా, మన ఫలాలు, దేవునికి ఫలాలు ఇచ్చే చెట్టులు కావాలి. మనకు కూడా ఫలాలు ఇచ్చే చెట్టే కావాలి. ఫలాలు ఇవ్వకపోతే మనం ఆ చెట్టుని ఏం చేస్తాం? కొన్నాళ్ళు చూస్తాం, ఇది ఏంటంటే గొడ్డిది కదా, గొడ్డిదని నరికి వేస్తాం. ఫలాలు ఇవ్వకపోతే అదేం చెట్టు అంటాం? గొడ్డిదని దాన్ని ఏం చేస్తాం? నరికి వేస్తాం. ఇప్పుడన్నా అర్థమైందా? హల్లెలూయా చెప్పండి అర్థమైన వాళ్ళు. ఫలాలు ఇవ్వని చెట్టు అట దేవుడు కూడా అదే ఫలాలు ఇవ్వని తీగను దాన్ని కూడా అలాగే చేస్తారట. నాలో ఫలింపని ప్రతి తీగను తీసి పారవేస్తారట. ఫలాలంటే ఏంటి? అయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ. మొట్టమొదటిది ఏంటి? లవ్. God is love. మొదటి యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయం 8లో వ్రాయబడింది. గాడ్ is love, దేవుడే ప్రేమ. మనుషులు లోకంలో ఉన్న ప్రపంచంలో ప్రతి జంతువులోను, ప్రతి మనిషిలోని, ప్రతి జీవిలోను కనబడుతుంది. ఒక్కొక్క టైంలో ఎంత క్రూరులైనా ఒకానొక టైంలో వారు చిన్నతనంలో కావచ్చు, బాల్య దశలో కావచ్చు, యవ్వన దశలో కావచ్చు, కౌమార దశలో కావచ్చు, వృద్ధాప్యంలో కావచ్చు, ఏ దశలోనైనా ఏదో ఒక్క టైంలో ఎంత క్రూరులోనైనా లవ్ కనబడుతుంది, ప్రేమ కనబడుతుంది. అది ఎవరిది? దేవునిదట. హల్లెలూయా.
అందుకే దేవుడు చెప్తున్నారు, ఆత్మఫలం ఏమనగా ప్రేమ మొట్టమొదటిది. ప్రేమ అని దేవుడు ప్రేమించేవాడని మనం చెప్పుకుంటున్నాం కదా. మొదటి యోహాను 4:8 చూడండి, 8లో ఏముంది? దేవుడు ప్రేమ స్వరూపి అనే దగ్గర పుట్టినోట్లు ఏముంది చూడండి. దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. పుట్టినోట్లు ఏముంది? దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. ఇప్పుడు చెప్పాను కదా నేను, ఎవరు దేవుడు? దేవుడు అంటే ప్రేమే. హల్లెలూయా. చూసారా, దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. అందుకే ప్రతి జీవులో ప్రతి దాంట్లో కూడా ప్రేమ కనిపిస్తుంది. హల్లెలూయా. క్రూరత్వం అనేది మనుషుల్లో అపవాది వేస్తాడు ఆ విత్తనాన్ని, కానీ దేవుడు విత్తింది ప్రతి వారిలో ప్రేమ. హల్లెలూయా. అయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సంతోషం. చూసారా, ఇవన్నీ దేవుడిచ్చే ఆత్మఫలాలు. సంతోషం ఈ రోజుల్లో ఎవరికి ఉంటుందంటే నిజమైనటువంటి దేవుని రక్షణ పొందిన వారికి, నిజమైన దేవుడు ఎవరిలో అయితే ఉంటాడో, ఆయన ప్రేమ స్వరూపగా ఎవరిలో నివసిస్తాడో వారికి ఏముంటుంది? ఎల్లప్పుడూ జాయ్, సంతోషము, ఇంకా సమాధానము. హల్లెలూయా. అదే దైవిని ఆశీర్వాదం లేక దేవుని యొక్క అభిషక్తుల ద్వారా ప్రార్థన చేయించుకునేటప్పుడు నీకు ఆ దీవెనలు వస్తాయి. ఆ దీవెనలు వచ్చినప్పుడు నువ్వు ఏం చేయట్లేదు, వాటిని కాపాడుకుంటా. నీతో ఎల్లప్పుడూ ఉండాలంటే నీవు కూడా ఆత్మీయ స్థితిలో ఎదిగే విధంగా ఉండాలి. హల్లెలూయా. ప్రేమ, సంతోషము, సమాధానమట. చూసారా ఎంత అద్భుతమైన మాటలు! సంతోషము, సమాధానం. ఈ లోకంలో ఎక్కడ చూసినా సమాధానం కరువైపోతుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో భార్యకి భర్తకి మధ్యలో, పిల్లలకి తల్లిదండ్రులకి మధ్యలో సమాధానం అనేది ఉండకుండా దుష్టుడు చేసే దినాలు ఇవి. కానీ కొంత సమయానికి దేవుడు ఆయన సమాధానకర్త. అందుకే సమాధానపరిచేవారు ఎవరు? ధన్యులు, వారి దేవుని పిల్లలు. హల్లెలూయా. అయితే దీర్ఘశాంతము, దీర్ఘశాంతం, శాంతం వహించుతారు. అనేకమైన దేవుని బిడ్డలు ఏ విషయంలోనైనా శాంతం వహిస్తారు. తొందరపడి నిర్ణయాలు తీసుకోరు, తొందరపడి అటు ఇటు వెళ్ళరు. దేవుని సందులో కనిపెట్టి దేవుని దీవెనలు పొందుకోవటానికి దీర్ఘశాంతం ఉంటుంది కావాలి. దయాళుత్వం, దయ చూపించాలి ఇతరుల ఎడల. మనం కూడా ఇతరుల ఎడల దయ పొందాలంటే మనం ఏం విత్తుతాం అదే పంట కోస్తాం. దయాళుత్వం, మంచితనం ఉండాలి ప్రతి విషయంలో. ఎదుటి వాళ్ళు నీకు మంచి చేయాలనుకుంటారు కొంతమంది, కానీ వీళ్ళు మాత్రం ఎదుటి వారికి మంచి చేయరు. వీళ్ళకి మాత్రం అందరం మంచి చేయాలనుకుంటారు, వీరు మాత్రం మంచి మాత్రం ఏ మాత్రం చెయ్యరు, మంచి జోలికే వెళ్ళరు. మరి అటువంటి వాళ్ళకి దేవుడు ఎలా మంచి చేస్తాడు? నువ్వేమి విత్తుతావో అదే పంట కోస్తావు అన్నది బైబిల్లో.
నువ్వు మంచితనం ఇస్తావనుకో ఇతరులకి, కొంతమంది వాళ్ళ మట్టుకు వాళ్ళే, వాళ్ళ మట్టుకు వాళ్ళే, వాళ్ళ మట్టుకు వాళ్ళే మంచిగా ప్రవర్తిస్తారండి. బయట వాళ్ళకి మంచిని చూపించరు. ఒక్కనొక ఇంటిలో ఓసారి గృహప్రవేశం జరిగింది. ఆ ఇంటిలో ఆమె ఒక్కతే. పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ వాళ్ళ కొడుకు పిల్లలతో, మనవలు మనవరాలతో, లేక వాళ్ళ బంధువుల పిల్లలతో కలిపి ఆడుకుంటూ ఆడుకుంటూ ఈవిడ ఏం చెప్తే వాళ్ళ బంధువుల పిల్లలకి, వాళ్ళ రిలేటివ్స్ పిల్లలకి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళ పిల్లలకి కొట్టుకాడికి వెళ్ళమంటే వాళ్ళతో పాటు వీళ్ళు వెళ్తూ ఉన్నారు చుట్టుపక్కల పిల్లలు. ఇలా చేస్తూ ఉంటే లాస్ట్లోకి వచ్చింది సరికండి భోజనాల టైం వచ్చింది. భోజనాల టైం వస్తే ఆమె ఏం చేసింది తెలుసా? మీరు వెళ్ళిపోండి మీ ఇంటికి అందండి. చూసారా ఏది మంచితనం? ఇరుగు పొరుగు వరకు కూడా పిల్లలు ఆడుకునే పిల్లలతో పాటు ఎంత తినిస్తారు వాళ్ళు. ఎప్పుడు వచ్చారు వాళ్ళు? గృహప్రవేశం రోజున, శుభదినాన్న. అదేనా మంచితనం? హృదయం ఎక్కడో చివుక్కుమంది, ఎంతో బాధ అనిపించింది. ఏం చేస్తాం? ఆ పిల్లలు వెళ్ళిపోమందంటే ఆమె. మీరు కూడా అలా చేస్తున్నారా? మీ వాళ్ళకి మీరే పెట్టుకుంటే అదేం మంచితనం? అందులోనే కొంచెం ఇతరులకు కూడా మంచి, నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించాలి. ఏది దేవుని ప్రేమ? హల్లెలూయా. అలా చాలా బాధ, ఒక్కతే మళ్ళీ ఆమె. హల్లెలూయా. ఇలా ఎవరు చేయకండి దేవుని సన్నిధికి వచ్చేవాళ్ళు. దేవుడు అదే చూస్తాడు. నీ వాళ్ళకు నువ్వు పెట్టుకుంటావు, అది పెద్ద విశేషమేమి కాదు దేవుని దృష్టిలో. శుభదినాన వచ్చారే, మంచి దినాన వచ్చారే, పిల్లలు దేవునితో సమానం అంటారు. ఏది మంచితనం ఈ రోజుల్లో? కొంతమంది ఇలానే ఉంటారు, అది చాలా తప్పు దేవుడి దృష్టిలో. హల్లెలూయా. దీనంగా చిన్నపిల్లలు వాళ్ళతో పాటు కూర్చుంటూ, లేస్తూ, ఆడుకుంటూ, పాడుకుంటూ, వాళ్ళు ఎక్కడ వెళ్ళమంటే వాళ్ళ పిల్లలతో పాటు వెళ్తూ వస్తూ ఉన్న వాళ్ళని మనం అలా చేయొచ్చా? మన పిల్లలానే చూడాలి. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య చెప్పిన మార్గం పరిశుద్ధమైన మార్గం, ప్రేమ కలిగిన మార్గం. ఆయనే ప్రేమ ఉన్నాడు. ఆమెలో కూడా ఆ దేవుని ప్రేమ, దేవుడే ఉన్నట్లయితే అలా చేయలేదు కదా. దేవుని నమ్ముకున్న పేరుకే. అందుకే పిశాచులు, రాక్షసులు, అనేకమైన సైతాన్లు పట్టినాయి ఆమెకి. హల్లెలూయా. చూసారా? సైతాన్లు బట్టి దేవుని సన్నిధికి రామ్మ 7 వారాలంటే ఇక్కడ మానేసి బందరు వెళ్ళిపోయింది సన్నిధికి. చూసారా?
దేవుని ప్రేమ నీలో ఉందా? ఇరుగుపొరుగు వారికి, నీ తోడుపుట్టిన వారికి ప్రేమ చూపిస్తున్నావా? లోపల ఒకలా పైకి ఒకలా చూపిస్తున్నావా? జాగ్రత్త, బీ కేర్ఫుల్. ఈ చిన్న విషయాలు కాదు. ప్రేమ లేనివాడు పరలోక రాజ్యం వెళ్ళడట. కింద చదువుకోండి గలతీ రాసిన పత్రికలో. దేవుని రాజ్యం లేదు వాళ్ళకి. ఎందుకు? దేవుడు ప్రేమ అన్నాడు. అక్కడ ప్రేమ చూడండి, నీళ్ళు నీళ్ళు కలిసిపోతాయి, పాలు పాలు కలిసిపోతాయి. నూనె వేసి చూడండి, ఆయిల్ కలుస్తుందా? అలా ఉంటుంది. బందరు వెళ్ళిపోయింది, పిశాచులు రాక్షసులు పట్టేసి నేను ఎక్కడ రమ్మంటే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తే మీ దగ్గరికి వస్తానని చెప్పింది చర్చికి అని చెప్తున్నారు వాళ్ళు. నాకు దేవుని ఆత్మ ప్రేరేపిస్తుంది, దేవుడు ప్రేరేపిస్తున్నాడు, పంపించు నా కుమార్తె, ఎవరైనా పంపించు, ఆమె ఆ బుధవారం ప్రార్థనకు రమ్మన్నానని చెప్పు అని చెప్పారు యేసే నాకు. అలాగేనయ్యా అని చెప్పి పంపిస్తే మన సహోదరుల్ని, దేవుని బిడ్డల్ని, ఆమె లేదన్నారట ఇంట్లో. చర్చికి వెళ్తున్నానని చెప్పింది, ఇప్పుడు 5 రోజులైంది దగ్గర దగ్గర, చర్చికి రాలేదా అంటున్నారంట వాళ్ళు. ఆమె ఏమైపోయినా మన మీదకి వచ్చేసింది. చూసారు యేసయ్య ఎంత చెప్తారు తన సేవకులకి. హల్లెలూయా. చర్చికి వచ్చి వెళ్తున్నానని చెప్పి వెళ్ళింది, ఇంక చర్చికి రాలేదా? ఏమని అడిగితే రాలేదండి మా దగ్గరికి, అమ్మగారు అందుకే పంపించారు. పొలం అమ్మి డబ్బులు మాకు కూడా ఇవ్వలేదు, పట్టుకుని వెళ్ళిపోయింది డబ్బులన్నీ. అక్కడ ఏం చెప్తే అమ్మ చర్చికి వెళ్తా అంటే కూడా మనకిచ్చేసింది అనుకుంటారు అవన్నీ. చూసారా? అటువంటి మనకెందుకు? మనకి అంతకుమించి వేసే ఏలియాని కాకుల ధర పోషించిన దేవుడు మనల్ని ఇంకా పోషిస్తాడు. హల్లెలూయా. కానుక తెచ్చి తీసుకోనంటే పెట్టి మీద పెట్టింది సహోదరుల చేత, అమ్మ నీ కానుక నువ్వే పట్టుకెళ్ళిపో అని చెప్పి ఇప్పించేశాను. హల్లెలూయా. కానుకలు అవి కాదండి దేవుడికి కావాలి నీ హృదయం. హృదయంలో దేవుని ప్రేమ ఉందా? ఆ ప్రేమతో నువ్వు దైవజనుల్ని ప్రేమిస్తున్నావా? తోటి వారిని ప్రేమిస్తున్నావా? అది లేకపోతే నీ కానుక ఎవరికి కావాలి? నీ కానుక ఎవరికి కావాలి? నీ హృదయంలో మార్పిడి ఉందా? జరిగిందా? హల్లెలూయా. దేవుని కానుకుంటే నేను దేవుడిని ప్రేమించేది. కానుక ఇవ్వకపోతే అక్కడక్కడికి వెళ్ళి అక్కడక్కడ ఫోన్ నెంబర్ మార్చేసింది. ఫోన్ చేస్తూ ఉంటే ఎవరెవరు ఎత్తున్నారు చూసారా? వాళ్ళకి చెప్పింది, ఇంకో చర్చిలో ఉన్నాను, అక్కడ వాళ్ళేమో అన్ని మొత్తం నెంబర్లు మార్చేసి డబ్బులన్నీ కాజేసుకొని అప్పుడు వచ్చింది ఇంటికి. అప్పుడు చర్చికి వచ్చింది. ఇలాగ 5-6 వారాలు 2-3 నెలలు అయిపోయినాయి. నేను రమ్మన్నది ఎప్పుడు? అప్పుడే అటు వెళ్ళిపోయింది. చూసారా? వాళ్ళ కేసు మన మీదకి రాకుండా ఆ డబ్బులు మన మీద పెట్టినేమో వాళ్ళు, పొలం అమ్మి వెళ్ళిందట, మన మీద పెట్టినేమో ఇంటి వాళ్ళు. అందుకని దేవుడు మనిషిని పంపించారు. హల్లెలూయా. ఇలాంటివి జరుగుతూ ఉంటాయండి మా సేవలో. మీకేం తెలియదు ఆ పాటలు, వస్తారు వెళ్ళిపోతారు అంతే. హల్లెలూయా. వాళ్ళు ఆమె ఏమన్నా అయినా మా మీద పెడతారు. చూసారా? డబ్బులన్నీ కాజేసి అప్పుడు పంపించారు. పోలేదు సైతాన్లు, అప్పుడు మళ్ళా వచ్చింది. హల్లెలూయా. ప్రేమ లేకపోతే దేవుని చూడలేవు, దైవరాజ్యమే ఉండదు. హల్లెలూయా. ప్రేమే శాశ్వతమైన పరిశుద్ధమైన పొదరిల్లు. హో ప్రేమే శాశ్వతమైన పరిశుద్ధమైన పొదరిల్లు, మనసే మందిరమాయే, నా మదిలో దీపము నీవే. ప్రేమే శాశ్వతమైన పరిశుద్ధమైన పొదరిల్లు, మనసే మందిరమాయే, నా మదిలో దీపము నీవే. నిన్నాశ్రయించిన వారిని ఉదయించు సూర్యుని వల్లనే నిరంతరం నీ మాటతో ప్రకాశింపజేయుదువు. నిన్నాశ్రయించిన వారిని ఉదయించు సూర్యుని వల్లనే నిరంతరం నీ మాటతో ప్రకాశింపజేయుదువు. ఓ ప్రేమే శాశ్వతమైన పరిశుద్ధమైన పొదరిల్లు, మనసే మందిరమాయే, నా మదిలో దీపము నీవే. అమరమైన నీ చరితం, విమలమైన నీ రుధిరం, ఆత్మీయముగా ఉత్తేజపరచిన పరివర్తన క్షేత్రము. అమరమైన నీ చరితం, విమలమైన నీ రుధిరం, ఆత్మీయముగా ఉత్తేజపరచిన పరివర్తన క్షేత్రము. ఇన్నాళ్ళుగా నన్ను స్నేహించి ఇంతగా ఫలింపజేసితివి, ఈశ్వర సంపదనంతటితో పరిచయించి నే పాడెదను. ఉండలేను బ్రతుకలేను నీ తోడు లేకుండా, నీ నీడ లేకుండా. ప్రేమే శాశ్వతమైన పరిశుద్ధమైన పొదరిల్లు, మనసే మందిరమాయే, నా మదిలో దీపము నీవే.
కమ్మనైన నీ ఉపదేశం విజయమిచ్చే శోధనలో, ఖడ్గము కంటే బలమైన వాక్యం ధైర్యమిచ్చే నా శ్రమలో. కమ్మనైన నీ ఉపదేశం ధైర్యమిచ్చే శోధనలో, ఖడ్గము కంటే బలమైన వాక్యం ధైర్యమిచ్చే నా శ్రమలో. కరువు సీమలో సిరులొలికించెను నీ వాక్య ప్రవాహము, గగనము చీల్చి లోతైన యోగన వర్షము కురిపించితివి. ఘనమైన నీ కార్యములు వివరింపనా తరమా, వర్ణింపనా తరమా. ప్రేమే శాశ్వతమైన పరిశుద్ధమైన పొదరిల్లు, మనసే మందిరమాయే, నా మదిలో దీపము నీవే. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్, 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 ఆమేన్. ప్రేమ సహిస్తుందట, అది డంబంగా ప్రవర్తించదట, అమర్యాదగా నడువదట, అది ఉప్పొంగిపోదట. ప్రేమ లేకపోతే ఒకరినొకరు కొట్టుకుంటారు, తిట్టుకుంటారు. చిన్న పిల్లలు, ఆ చిన్న పిల్లలకి పడుకొని లేసాడంట సైతాన్ని బట్టి తల్లి మీదకి తండ్రి మీదకి ఎవరు వస్తే వాళ్ళ మీద రాళ్ళు విసిరేస్తున్నాడు. చూసారా? రాయిలు, చిన్న పిల్లడు 2 సంవత్సరాలప్పుడు. అవునా? చేయొత్తండి ఎవరా? చూసారా? నేను ఉట్టినే చెప్పను, అమ్మగారు ఉట్టినే చెప్తారు ఇవన్నీ. చిన్నపిల్లలు ఏంటి రాయిలు విసిస్తారా అనుకుంటారు మీరు. అమ్మో అబద్ధాలు ఆడితే యేసు దగ్గర ఏముందో మా పని అయిపోయింది. అబద్ధాలు ఆడకూడదు. తెలిసి తెలిసి జ్ఞానంగా నడుచుకోమన్నాడు. ఇంకా పాముల వల్ల వివేకం కలిగి పావురాల వల్లే నిష్కపటమైన హృదయంతో నడుచుకోమన్నాడు దేవుడు. పండుకొని లేచి ఏడ్చుకుంటూ తల్లిదండ్రుల దగ్గరికి పిల్లలు వెళ్తారా లేదా? అటువంటిది రాయలు ఇసురు కొడుతుంటే ప్రేమ ఎక్కడుంది? అది సాతానిది ఆ స్వభావం. పెద్దవాళ్ళైనతో కూడా మీరు కూడా రాయలు ఇసురుకునేటట్టు మాటలు ఇసురుకుంటున్నారా, కొట్టుకుంటున్నారా, తిట్టుకుంటున్నారా మాటలతో? అది దేవుని స్వభావమే కాదు. ప్రేమ కలిగి ఉండండి ప్రతి ఒక్కరు. ప్రేమ లేని వాడు ఏంటి? వ్యర్థుడు అనుంది మొదటి కొరింథీ 13వ అధ్యాయం. మొత్తం అంత ప్రేమే. కుటుంబీకులు ఒకరితో ఒకరు ప్రేమ లేకపోతే దైవరాజ్యంలో ఏముంటుంది మీకు? దైవరాజ్యంలో అటువంటి వారికి స్థానమే లేదు. దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకున్న నేరరు అటువంటి వాళ్ళు. గలతీ రాసిన పత్రికలో వ్రాయబడింది. ప్రేమ అన్నిటినీ సహిస్తుంది, ఓర్చుకుంటుంది, దయగలిగి ఉంటుంది. మరి దేవుని ప్రేమ లేకపోతే మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తామా ఏంటి? హల్లెలూయా. మీరన్నా ప్రతిరోజు లేచి ప్రార్థన చేస్తారా లేదో తెలీదు.
దేవుని ప్రేమ మమ్మల్ని బలవంతం చేస్తుంది. నా పిల్లలకి ప్రార్థన చేయి, నా పిల్లల కోసం నా కుమార్తె ప్రార్థన చేయండి, మీరందరూ వెళ్ళి కుటుంబీకులందరూ వెళ్ళి దేవుని సన్నిధిలో అక్కండి ఇక్కడికి అందుకే తీసుకొచ్చారు యేసయ్య. హల్లెలూయా. ఆ ఒక్క ఆమె చాలా బాధ, అది నాకు గుర్తొచ్చినప్పుడు. ఆ ఒక్క ఆమె మళ్ళీ వాళ్ళ పొలం ఎలా విడుదలపోయింది తెలుసా? 15 సంవత్సరాలు బట్టి వేరే చర్చికి వెళ్తుంది. ఇక్కడ ఎవరో నడుచుకుంటూ ఒంగోని వస్తే బస్సు దిగితే ఎవరు చెప్పారట, ఏమ్మా బాగలేదంటే, బాగలేదమ్మా బ్యాంక్ దగ్గరకు వచ్చాను అందట. బాగాలేదా, ఆ పెద్ద చర్చికి వెళ్ళు నీకు బాగైపోద్ది అన్నారట. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. వచ్చింది. హల్లెలూయా. ఒంగనొంగని వచ్చింది, ప్రార్థన చేయించుకుంది. గురువారం ఏదో రోజు మధ్యాహ్నం టైంలో ప్రార్థన చేయించుకుంది. ప్రభు స్వస్థపరిచారు. లేచి కొంచెం నీళ్లు కూడా జల్లుకొని తుడుచుకోలేకుండా పాసి ఒక 3 అంగుళాన్ని ఇస్తానమ్మా, కొంచెం గుమ్మం తుడమ్మా అన్న ఎవరు తుడిచేవారు కాదట. అటువంటి స్థితిలో దేవుడు సందుకొచ్చాక ఆ పనులన్నీ ఆమె చేసుకుంటుంది. హల్లెలూయా. అంత కృపనిచ్చారు యేసయ్య. వాళ్ళ పొలము 21 సంవత్సరాలు బట్టి వాళ్ళ మేనల్లుడు చేస్తూ ఆమెకు ఒక్క పైసా ఇవ్వట్లే. సొంత మేనల్లుడే, ఒక్క ఆడావిడే, ఒక్క పైసా ఇవ్వకపోతే మన దగ్గరకు వచ్చాక ప్రార్థన చేయించింది. దేవుడు అద్భుతంగా తన ఆ పొలాన్ని తనకి ఇచ్చేసి తను తప్పుకున్నాడు. హల్లెలూయా. ఎంత అద్భుత కార్యం చూసారా? ఆడ మనిషి 21 సంవత్సరాలు ఇప్పుడు జరగని కార్యాన్ని దేవుడు చేస్తే ఆ పొలం ఆమె దేవుడికి ఒక్క పైసా ఇవ్వకుండా ఎక్కడెక్కడో తిరిగింది. దేవుని సంధిని కోల్పోయింది. చూసారా? జాగ్రత్త, మీలో ఎవరైనా దేవుని సంధిని కోల్పోకుండా చూసుకోండి, అది ఇంపార్టెంట్.
ఎవరికి?
తనకి మనశ్శాంతి లేకుండా చేస్తున్నాను.
భార్య భర్త మధ్యలో గొడవ పెట్టావా?
పెట్టాను.
ఇలా ఆయనకి అలవాటు పెట్టావు?
అందుకే నన్ను మాటలు పెట్టాను.
ఎన్నాళ్ళు పట్టున్నావు?
నాకైతే గుర్తులేదు.
సైతానా? నా పక్కన ఎవరున్నారు చెప్పు.
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
గట్టిగా చెప్పాలి. ఇక్కడ ఈ చర్చిలో ఏ దేవుడు ఉన్నాడు?
యేసయ్య ఉన్నారు, యేసయ్య ఉన్నారు.
యేసు ప్రభు ఎవరు?
యేసయ్య దేవుడు రక్షకుడు,
రక్షకుడా?
రక్షకుడు.
మరి యేసు అంటే నీకు భయమేనా?
భయం భయం,
భయం వేస్తుందా?
నాకు భయం. నేను ఉండలేను, నేను ఉండలేను,
ఏంటిది గట్టి చెప్పు.
నేను ఉండలేను, వెళ్ళిపోతాను, వెళ్ళిపోతాను, వెళ్ళిపోతాను.
వెళ్ళిపోతున్నావా? ఏమేం పెట్టావు పట్టుకుని వెళ్ళిపోతావా? ఏమేం జబ్బులు పెట్టావు ఒకసారి చెప్పు.
చెప్పు సాయితానా, చెప్పాలి.
మనశ్శాంతి లేకుండా చేస్తున్నా, అనారోగ్యాలు పాలు చేస్తున్నాను,
ఇంకా ఇంకా
భార్య భర్తకు సంబంధం లేకుండా చేస్తున్నాను.
ఇంకా ఇంకా
ఇంకెన్నో చేస్తుంటే నీవు నాకైతే గుర్తులేదు.
ఏయ్ చెప్పు సాయి.
నన్ను మన్నించు, నన్ను క్షమించు.
నేను మన్నించాలి, క్షమించాలి నిన్ను. ఎన్నాళ్ళు పట్టున్నావు చెప్పు సాయితానా.
నాకు 2 నెలలు బట్టి ఎక్కువగా,
ఎంత? 2 నెలల? గట్టిగా చెప్పా.
2 నెలలు బట్టి
సైతాన్ని నువ్వు దేవతవా? ఎంతమంది ఉన్నారు? ఉన్నారా వెళ్ళిపోయారా అందరూ? దేవుళ్ళు సైతం శక్తులు
వెళ్ళిపోయారు, వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారా? అది సాతాను క్రీస్తు నామములో నీకు ఆజ్ఞాపిస్తున్నాను. ఏం పేట పట్టుకుని వెళ్ళిపోవాలి. ఉండాని మీద రారేసుక్రీస్తున్నాము. ఈ వీళ్ళ కోసం నేను ప్రార్థిస్తున్నాను, వెళ్ళిపో యేసుక్రీస్తు నామములో. ఆమేన్.
నా బాబా మనసు కాడ ఎంతో నిమ్మలపరిచినట్టుగా ఉంది.
హల్లెలూయా.
నేను స్వస్థత పొందాను. నాకు ఇంకా స్వస్థత కలగాలి.
మీరేం మాట్లాడారో మీకు తెలుసా? మిమ్మల్ని యేసే ముట్టారు, స్వస్థపరిచారు. యేసు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. 2 నెలల బట్టి ఎక్కువ ఉందట మీకు ప్రెజర్. శక్తులు మాట్లాడండి. 2 నెలల బట్టి ఎక్కువ ప్రెజర్ అన్ని విధాలా మీ ఆయన మీకు ఎక్కువ ఏం చేసేసి రకరకాల చేస్తున్నాడు. ఆ బాబు సైతాన్ దేవుడి శక్తులు, సైతాన్ శక్తులు, దేవుడి శక్తులు అన్నీ వెళ్ళిపోయినట. అలే అలే అలే. యేసు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. Thank you, thank you, Father. Heart problem పెట్టింది సైతాన్, చూసారా? చూసారా?
శ్వాస
శ్వాస అందకుండా చేసింది. ఎప్పుడైనా బాగోకపోతే ఫస్ట్ ఇక్కడ రావాలి. ఎన్నో స్వస్థ ఇచ్చారు దేవుడు. పెద్ద ఆపరేషన్ అన్నారు, తప్పించారు. తప్పించారా? పెద్ద ఆపరేషన్ అన్నారు, అప్పుడు తప్పించారు. ఎలాగో ప్రార్థన చేసుకుంటే. అలే అలే.